హాయ్ అండి, welcome back to our channel Alekhya Kondakavuri. అయ్యో, పిల్లలకి సెలవులు ఇచ్చారండో, ఇంకా తల్లులకుంది భజనే భజన ఇంట్లో, మామూలుగా ఉండదు. ఇంకా నాకైతే ముగ్గురు పిల్లలు ఉన్నారండి. అసలు రచ్చ రచ్చ చేస్తున్నారు ఇంట్లో. మెయిన్ వచ్చేసి మొబైల్స్ చూస్తున్నారండి. ఈ మొబైల్స్ నుంచి ఎలా వీళ్ళు ఎడిక్షన్ అనేది తగ్గాలా అని చెప్పి చాలా ఆలోచించాను. అలా చేస్తున్నప్పుడు మా అమ్మాయి అయితే ఆర్ట్ డయాగ్రామ్స్ వేయడం, లేదంటే క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేయడం, వాల్ డెకర్ ఐటమ్స్ కానీ అట్లా తయారు చేయాలి అనే ఆలోచన ఆమెలో చూసి నాకైతే ఒకటైతే అనిపించింది. ఈ విధంగా వాళ్ళు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేసేటప్పుడు వాళ్ళు మొబైల్స్ అనేది తక్కువ యూస్ చేస్తారు కదా, అందులో యూస్ చేసి చేసినా కూడా ఆ ఐటమ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవడానికి కానీ, ఆ హ్యాంగింగ్స్ చేసుకోవడానికి కానీ వాళ్ళు అనేది కొంత టైం అనేది మొబైల్ని యూస్ చేయడం తగ్గిస్తారు కదండి. అందుకని మొబైల్ని యూస్ చేయకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా కొన్ని టిప్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. పిల్లలైతే ఎక్కువగా ఈ మొబైల్స్ చూడడం వల్ల టైం వేస్ట్ చేస్తూ ఉంటారండి. ఇంకా వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకునేలాగా ఎలా డైవర్ట్ చేయాలి అని అంటే, మెయిన్ అసలు 5 ఇయర్స్లో పిల్లలు ఎలా ఉంటారు అని అంటే ఎక్కువ మోరల్ స్టోరీస్ కానీ, రైమ్స్ కానీ, పద్యాలు కానీ, ఇంకేదన్నా స్టోరీస్ అలా చెప్తూ వాళ్ళని మనం డైవర్ట్ చేస్తాము. ఇంట్లో పెద్దవాళ్ళు ఉండడం చాలా ముఖ్యమైన పాత్ర అండి. ఎందుకంటే ఇంట్లో నానమ్మలు, అమ్మమ్మలు ఉండడం వల్ల ఈ విషయాలు అనేవి వాళ్ళకి చెప్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఇద్దరు పేరెంట్స్ జాబ్ హోల్డర్సే కాబట్టి పిల్లల్ని పట్టించుకోవడానికి ఎవరో ఒకళ్ళు ఉండాలి కదండి. పిల్లలకి ఎథిక్స్ అనేవి తెలియకుండా పోతున్నాయి. ఒక టీచర్ని కానీ, ఒక బయట వ్యక్తిని కానీ కనీస రెస్పెక్ట్ అనేది లేకుండా పోతుంది. అలా కొంచెం ఎథిక్స్ అండ్ మోరల్ వాల్యూస్ తెలియాలి అని అంటే ఇంట్లో ఖచ్చితంగా పెద్దవాళ్ళు ఉండాలి అండి. అది నా అభిప్రాయం. మీరేమంటారో చెప్పండి. మీ ఆలోచన ఎలా అయితే ఉందో అది చెప్పండి నాకు. వాళ్ళు డైవర్ట్ అవ్వకుండా ఉండాలి మొబైల్స్కి అని అంటే 5 to 10 years పిల్లల్ని అయితే మనం క్రమశిక్షణగా ఉండడం నేర్పాలి. మార్నింగ్ లేవాలి, టైం టు టైం మార్నింగ్ లేవాలి, టిఫిన్ చేయాలి, స్కూల్కి వెళ్ళాలి అని చెప్పేసి మనం వాళ్ళని క్రమశిక్షణతో అయితే పెంచాలి. ఆ తర్వాత టీనేజ్లో ఉన్న పిల్లలకి ఏంటంటే అండి, ఎక్కువ పేరెంట్స్ అనేది వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఉండాలండి. ఎందుకంటే స్కూల్లో జరిగిన ప్రతి విషయాన్ని కూడా మనతో చెప్పుకునేలాగా మనం ఉండాలి. ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా మనతో చెప్పుకోలేకపోయారనుకోండి, అది వాళ్ళు అంటే అది మనకి చిన్నది కావచ్చు వినడానికి, అది వాళ్ళ విషయంలో వాళ్ళ ఏజ్కి అది పెద్ద విషయం అయి ఉండొచ్చు. సో పిల్లలతో ఇంటరాక్షన్ అనేది చాలా ముఖ్యమండి. అండ్ ఇంకొక విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, 6 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ పిల్లలు ఎలా ఉన్నారు అని అంటే, ఈ ఏజ్ పిల్లలకి ఎక్కువ తల్లి అనే ఆవిడ ముఖ్య పాత్ర వహించాలండి. ఎందుకు అంటే ఇప్పుడు మామూలుగా స్కూల్‌కెళ్ళే డేస్‌లో అయితే మార్నింగ్ స్కూల్‌కి వెళ్తారు, ఈవినింగ్ వస్తారు. వచ్చిన దగ్గర నుంచి హోంవర్క్ చేసుకుంటారు. ఆల్రెడీ క్రమశిక్షణ ఉన్న పిల్లలైతే. లేని పిల్లలైతే వాళ్ళని మళ్ళీ కూర్చోబెట్టాలా, చదివిచ్చాలా, వాళ్ళని హోంవర్క్ చేయించాలా, ఇంత ప్రాసెస్ అయితే ఉంటదండి. అలా కాకుండా ఇప్పుడు కంప్లీట్ హాలిడేస్ కాబట్టి వాళ్ళెలా ఉంటారు, కొంతమందయితే సమ్మర్‌లో కూడా క్లాసెస్‌కి పంపించే వాళ్ళుంటారు. స్టడీ పర్పస్‌గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని కొంచెం సేపు అనేది క్లాసెస్‌కి పంపించడం వల్ల మొబైల్స్ అనేది తక్కువ యూజ్ చేస్తారు. అండ్ ఇంకొకటి వచ్చేసి తల్లి ముందు వాళ్ళతో ఫ్రీగా మాట్లాడాలండి. ఎందుకంటే వాళ్ళు ఏది చెప్పినా కూడా వినేలాగా ఉండాలి. మనం వాళ్ళు చెప్పేది విన్నామనుకోండి, మనం వాళ్ళకి టైమ్ ఇస్తున్నామని చెప్పి వాళ్ళనుకుంటారు. మనం వాళ్ళు చెప్పేది వినకుండా ఆపు, ఏం చెప్తున్నావు పొద్దుకులు అని చెప్పేసి అలా అరిచామనుకోండి, వాళ్ళనేది మనతో ఇంకా ఫ్రెండ్లీగా ఉండలేరు. అమ్మ ఎప్పుడు అరుస్తూనే ఉంటుంది, నాన్న ఎప్పుడు వర్క్‌లో ఉంటారు అని చెప్పేసి వాళ్ళ మైండ్ అనేది లోన్‌లీగా ఫీల్ అవుతుంది. అలా ఉండకుండా ఉండాలి అనంటే తల్లి అనే ఆవిడ ముందు పిల్లలుగా మారాలి. వాళ్ళ ఏజ్‌లోకెళ్ళాలి. తర్వాత వాళ్ళు చేసే పనిని కరెక్టో కాదో చెప్పే విధంగా ఉండాలి అండి. హ్మ్. అతి కష్టమైన పనేదన్నా ఉంది అనంటే ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడమేనండి. ఇదివరకైతే 10 మంది పిల్లల్ని కూడా పెంచేసేవాళ్ళు. ఇప్పుడైతే పిల్లల్ని పెంచలేకపోతున్నారండి. ఎందుకంటే ఇదివరకు అవుట్‌డోర్ గేమ్సే ఉండేవండి. అవుట్‌డోర్ గేమ్స్‌లో ఇప్పుడసలు పిల్లలు ఏది లేదండి. ఊరికే మొబైల్స్ చూడడమే చేస్తున్నారు. కానీ ఇలా వీళ్ళు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చిన్నగా మొబైల్స్ చూసి బొమ్మలు వేయడం, ఇలా వాల్ డెకర్ ఐటెమ్స్ చేయడం నాకైతే బాగా నచ్చిందండి. వాళ్ళ క్రియేటివిటీని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. డిస్కరేజ్ చేయకూడదు. పిల్లల్లో ఏ యాక్టివిటీ మీదైతే ఇంట్రెస్ట్ ఉందో, ఐదర్ డాన్స్ are ఇంకా ఏదైనా కానీ, వాళ్ళకి దేని పట్ల అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో దాన్నైతే ఎంకరేజ్ చేయండి. డిస్కరేజ్ చేయొద్దండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.